ప్రజల కష్టాలు లేకుండా సంతోషంగా ఉండడమే అసలైన సంక్రాంతి అని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు తెలిపారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని అమరావతిలోని శ్రీ రామకృష్ణ హిందూ హైస్కూల్ ఆవరణలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు, వారి సతీమణి నంబూరు శంకర్రావు పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా నిర్వహించిన ముగ్గుల పోటీలో విజేతలకు బహుమతులు అందించారు.
ఈ సందర్భంగా ఆటపాటలు, భోగిమంటలు వేసి ప్రజల మధ్యలో పండుగ జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడుతూ ప్రజల కష్టాలు తీర్చేందుకు సీఎం జగన్ అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. సీఎం శ్రీ వైఎస్ జగన్ పాలనలో ప్రజలు సంతోషంగా సంక్రాంతి జరుపుకుంటున్నారన్నారు. సంక్రాంతి సందర్భంగా మొదటిసారి నియోజకవర్గంలో సంబరాలు, ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. వచ్చే ఏడాది ఇంతకంటే ఘనంగా సంబరాలు నిర్వహిస్తామన్నారు. నంబూరు వసంతకుమారి మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలకు అభినందనలు తెలిపారు. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం పరితపించే శ్రీ నంబూరు శంకర్రావు ప్రజల సంతోషం కోసం సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారన్నారు. ఆ రాముడికి రావణాసురుడు, కృష్ణుడికి కంసుడు లాంటి శత్రువులు ఉన్నారేమో కానీ ప్రజల కోసం పరితపించే శంకర్రావుకి మాత్రం శత్రువులు లేరన్నారు. ప్రతి ఒక్కరి సంతోషం కోసం కష్టపడుతున్న శంకర్రావుపై ప్రజల అభిమానం కనిపిస్తోందన్నారు. ఇలాంటి నాయకుడిని మరోసారి ఎన్నికల్లో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అనంతరం ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. మొదటి బహుమతి కింద అమరావతికి చెందిన లత అనే మహిళ నలభై వేల రూపాయలు గెలుచుకున్నారు. రెండో బహుమతి కింద అమరావతికి చెందిన పూజిత ఇరవై ఐదు వేల రూపాయలు గెలుచుకున్నారు. మూడో బహుమతి కింద లలిత అనే మహిళ పదిహేను వేల రూపాయలు గెలుచుకున్నారు. నాలుగో బహుమతి కింద అమరావతికి చెందిన కొండవీటి సత్యశ్రీ పదివేల రూపాయలు గెలుచుకున్నారు. ఐదో బహుమతి కింద అమరావతికి చెందిన రాజేశ్వరి ఐదు వేల రూపాయలు గెలుచుకున్నారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నంబూరు వసంతకుమారి ప్రత్యేక బహుమతులు అందజేశారు. ముగ్గుల పోటీల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఇద్దరు చిన్నారులకు ప్రోత్సాహకంగా రెండు వేల చొప్పున అందజేశారు. సంబరాల్లో భాగంగా సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించిన విద్యార్థులను సత్కరించారు.
మొదట మొదటిసారిగా జరుపుకుంటున్నాం కాబట్టి వేదిక మీద ఉన్న అమరావతి గ్రామ పెద్దలందరూ, వేదిక ముందు ఆసీనులైన మా సోదరి సోదరుమణులందరికీ కూడా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అంటేనే కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ. మనం అందరినీ కూడా మూడు రోజులు జరుపుకునే పండుగ భోగి, సంక్రాంతి, కనుమ. మూడు రోజులు ఎంతో సంతోషంగా, ఎంత దూరం ఉన్నా సరే ఆడపడుచుల్ని, పిల్లల్ని, చుట్టాలని, బంధువుల్ని అందరినీ కూడా పిలుచుకొని సంబరంగా మూడు రోజుల పాటు సంతోషంగా చేసుకునే పండుగ. పాడి పంటలు సమృద్ధిగా ఉండి పంటలు కూడా అన్ని ఇంటికి చేరుతాయి సకాలంలో. అందరూ కూడా రైతులందరూ కూడా సంతోషంగా జరుపుకునే పండుగ ఇది. పల్లెటూరులో ఎక్కడెక్కడ సిటీలో ఉన్నా, ఈవెన్ అమెరికా లాంటి దూరదేశాల్లో ఉన్నా కూడా సంక్రాంతి పండుగ అంటే మాత్రం పల్లెటూరు తప్పించి వారి శ్వాసలో కూడా మీరే ఉంటారు. ఎమ్మెల్యే గారికి ఎప్పుడు కూడా ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు, ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు మీకోసం వారు వర్క్ చేస్తున్నారంటే అతిశయోక్తి కాదు, సభాముఖంగా తెలియజేస్తున్నాను. వారికి మీ అందరికీ ఒక చిన్న విషయం అండి. ఆ రావణుడికి కూడా రావణాసురుడు ఉంటాడేమో శత్రుడు, కృష్ణుడికి కూడా కంసుడు ఉంటాడేమో, కానీ ఈ శంకరుడు మాత్రం ఎవరు నొప్పించకుండా మనసు, ఎవరి మనసు నొప్పించకుండా అందరినీ సంతోష పెట్టాలనే ఈయన ప్రయత్నం. కొందరికి మంచి బంగారం లాంటి ఆయనకి ఆ అమరలింగేశ్వర స్వామి పేరు లాంటి శంకరుడు పేరుంటే కనీసం నోరారా శంకర అని పిలుచుకోవటం కూడా చేతకాని దౌర్భాగ్యం కొంతమందికి ఇవాళ దౌర్భాగ్య పరిస్థితి మన నియోజకవర్గంలో ఉంది. ఇది అందరూ కూడా మనకు తెలుసు. అనునిత్యం మీకోసమే తప్పించుతూ ఉన్న శంకరరావు గారిని మరోసారి మీ అందరూ కూడా బలోపేతం చేసి వారిని కల్పించాలని ప్రార్థిస్తున్నాను. చాలా చాలా మీ అందరితో షేర్ చేసుకోవాలని ఉంది అండి. మరి ఇంకొక ప్రోగ్రామ్ ఉంది పెద్దకూరపాడులో, మరి ఇంకా మహిళా మనులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ నియోజకవర్గంలో కూడా ఇవాళే పెట్టుకున్నాం మనం, తెలుసు ఇది అతిశయోక్తి కాదు అని. మరొకసారి వారిని బలపరుస్తారు, వచ్చే ఎన్నికల్లో వారిని మీరందరూ కూడా గుర్తించుకుంటారని కోరుకుంటూ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మార్నింగ్ వరకు ప్రతి నాయకుడు, మండలంలో ఉన్న పేరు పేరున ప్రతి నాయకుడు అండి, విజయ్ గారు కూడా ఇందాక దాకా ఇక్కడ వర్క్ చేశారు, అది నేను గమనించాను. వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ప్రతి ఒక్క నాయకులకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నేను పిలుపునివ్వగానే వచ్చి ఇంత తక్కువ టైంలో అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Once again thank you.